స్వయం సహాయక సంఘాల్లోరుణాలుచెల్లింపు సొమ్ము గోల్మాల్పై విచారణకు కలెక్టర్ ఆదేశాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం కేసనకుర్రు పంచాయతీ పరిధిలోని శ్రీనిధి ఆసరా ఎస్సీ సబ్ప్లాన్ రుణాల చెల్లింపు సొమ్ము గోల్మాల్పై గ్రామానికి చెందిన మాజీ వార్డు సభ్యులు కలిదిండి అప్పల నరసింహరాజు కలెక్టర్ గ్రీవియన్స్లో ఫిర్యాదు చేశారు. గత సంవత్సరం అక్టోబర్లో కేసనకుర్రు ఎస్బీఐ పరిధిలో మూడు వందల తొంభై డ్వాక్రా గ్రూపులకు మంజూరైన లోన్లు పూర్తిగా బ్యాంకు రికవరీ చేయకుండానే యానిమేటర్లు, బ్యాంకు అధికారులు, ఏపీఓలు కుమ్మక్కై అప్పులు రెన్యువల్కు కాసులు దండుకున్నారని ఆరోపించారు. కేసనకుర్రు పంచాయతీతో పాటు మండల స్థాయిలో డ్వాక్రా సంఘాల లావాదేవీలపై సమగ్ర దర్యాప్తు జరపాలని ఆయన డిమాండ్ చేశారు. పూర్తి స్థాయి విచారణ జరపకపోతే కోర్టును ఆశ్రయిస్తానని ఆయన హెచ్చరించారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం కేసనకుర్రు. నా పేరు కలిదిండి అప్పల నరసింహరావు ఎలియాస్ ఎక్కిరాజు సన్న వరహాల రాజు. నేను గ్రామ పంచాయతీ పరిధిలో మూడు సార్లు నెంబర్ చేశాను. నేను ప్రజల కోసం పోరాడుతుంటాను. నాకు వెనకాల ఆస్తిపాస్తులు ఏం లేవు. రెండోది ఏంటంటే అవినీతి జరిగితే ప్రతిదీ కూడా నాది నేను వ్యక్తిగతంగా నేను కష్టపడి ప్రజల కోసం చేస్తాను. ఎస్సీ బీసీలు అన్యాయం జరిగితే ఒప్పుకోను, అది అందరికీ తెలుసు, ప్రజలందరికీ. రెండోది ఏంటంటే నేను పదో నెల మూడో తారీఖు మా పంచాయతీ పరిధిలో గ్రామ గ్రామ సభలో పెట్టాను. గ్రామ సభలో పెట్టి మా బా మా బ్యాంక్ పరిధిలో మూడు వందల తొంభై గ్రూపులు ఉన్నాయి సార్. మూడు వందల తొంభై నాలుగు గ్రూపుల్లోని అవినీతి జరిగింది. డ్వాక్రా, శ్రీనిధి, ఎస్సీ సప్లాను, గేదెల్లోను, పసుపు కుంకుమ అన్నీ కూడా జరిగినాయి అని క్లియర్గా నేను లెటర్ ఇచ్చాను. ఇరవై ఐదో తారీఖుని సామిలి గారు వచ్చారు, జిల్లా స్థాయి మేడం గారు ఒక ఆవిడ వచ్చారు శ్రీనిధికి. అలాగే మండల కోఆర్డినేటర్ వచ్చారు. వచ్చి మేము పది రోజులు ఒప్పుడు చేస్తామని చెప్పి వచ్చారు. నెలకు రెండు నెలలకు కమిటీ వేసి కమిటీ కింద వచ్చారు. కమిటీ వచ్చి మూడు రోజులు ఎంక్వైరీ చేశారు. మూడు రోజులు ఎంక్వైరీ చేసి పాతి లక్షలు ఎంతో తప్పు జరిగింది. అది గేదెల్లో అదే ఒక ఆవిడ మీద పోలీస్ కేసు పెట్టాం, ఒక ఆవిడ మీద ఏమో అదే ముగ్గురు మీద ఏమో పెట్టాం కేసు. ముగ్గురు చేత క్యాష్ కట్టించామన్నారు. కేసు పెట్టలేదు, క్యాష్ కట్టించింది బ్యాంకు అకౌంట్ కూడా మాకు చూపించలేదు. అంటే రసీదు కావాలి కదా, మీకు అది ఎవరికి ఇవ్వలేదు, చూపించలేదు. అది అలాగే సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, కలెక్టరేట్ నుంచి ఫోన్ వచ్చింది, లోకేష్ ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు. అయితే అలా జరిగింది అన్నారు, జరగలేదన్నారు. జరిగితే మీకు పోలీస్ కేసు పెడితే ఎఫ్ఐఆర్ కాపీ చూపించమనండి, డబ్బు కడితే అది బ్యాంకు రసీదు చూపించమనం, చూపించలేదు, లేవన్నారు, ఇందులో పెట్టలేదు. మరి పెట్టినప్పుడు వాళ్ళు మిమ్మల్ని మోహన్ చేయరు, కలెక్టర్ గారిని, పీడీ గారిని, సీఎం గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని అందరినీ మోహన్ చేయరు వాళ్ళు. ఇందులో చాలా కుంభకోణం ఉంది. దాన్ని వెంటనే మళ్ళీ ఎంక్వైరీ చేయమంటే కలెక్టర్ గారికి పంపితే కలెక్టర్ గారు ఏం చేశారంటే నాకు ఒక లెటర్ పంపారు పోస్టల్లో. అంటే పీడీ గారిని పీడీ గారిని ఎంక్వైరీ చేయమని పీడీ గారి ద్వారాగా డిఆర్డి నుంచి డిప్యూటీ పీడీ ఎవరో నాగేశ్వరరావు ఎవరంట, మీకు ఆయన వేసారు, వచ్చారు, మా పంచాయతీకి వచ్చారు, మేము వస్తున్నాం రెండు రోజులు వస్తున్నాం అని చెప్పారు, వస్తున్నాం అని చెప్పారు, వచ్చారు, రెండు రోజులు చేశారు. అక్కడ వాళ్ళకి తప్పు జరిగిందని పూర్తిగా తెలిసింది. తెలిసిన తర్వాత మళ్ళీ ఏమన్నా మా మా పంచాయతీ కలెక్టర్ గారు వస్తున్నారని చెప్పి మానేశారు. ఎవరు వస్తున్నారు, మా కలెక్టర్ గారు వస్తారు బాబు, రెండు రోజులు మానేశారు. తర్వాత రోజు వచ్చారు, ఇంక రావట్లేదు. ఏం చేత రావట్లేదు అంటే మరి లోకల్గా ఏం జరుగుతుందో మరి నాకు అర్థం అవ్వదు. అవినీతి అనేది మా పంచాయతీ పరిధిలో కోటి రూపాయలు ఉంటుంది. ఎస్సీబీసీలు కూడి తినకుండా పని చేయకుండా శ్రీనిధి అనేది నెల నెల కట్టాలి. అది ఎక్కడో పిల్లలకి పొట్ట మార్చుకుని అలా కట్టుకుంటూ ఉండే అది ఇరవై మూడు నెలలు కట్టేది ఇరవై నాలుగు ఇరవై ఐదు నెలలు కట్టించుకుంటున్నారు. నాకు తెలిసి అది పబ్లిక్గా పెట్టాను, కాగితం పెట్టాను అన్నీ. అది బ్యాంక్ లింకేజీ ఆసరా డబ్బు తినేసారని పెట్టాను. అది బ్యాంక్ లింకేజీ చూడలేదు, ఈ చూడలేదు, కొంత జరిగింది తప్ప మధ్యలో తప్పు జరిగిందని చెప్పి నాగేశ్వరరావు ఫోన్. ఎలాగంటే అది వీరేంద్ర అని చెప్పి మా బ్యాంక్ అకౌంటెంట్ ఒక ఆయన ఉన్నాడు, అదే ఈ సంబంధించి దీనికి సంబంధించి ఈ అకౌంటెంట్ అంట మరి బ్యాంకు దీనికి ఫోన్ చేసి ఈ చేసేటప్పుడు ఇవాళ తొమ్మిదో రోజు ఇవాళ వెళ్ళి మళ్ళీ సమాచార చట్టంలో వీళ్ళు బ్యాంక్ కట్టింది, గేదెల్లో కేసు పెట్టింది, ఏ గ్రూప్ కట్టారు అనేది కలెక్టర్ గారికి ఒకటిని పీడీ గారికి ఒకటి పెట్టాము ఇవాళ కాగితం. అది ఏం చెప్తారో తెలియదు. దీన్ని మా ప్రజలకి మా పంచాయతీ పరిధిలో మూడు వందల తొంభై గ్రూపులకి ప్రతి ఒక్క గ్రూపుని ప్రతి వ్యక్తిని ఎంక్వైరీ చెయ్యి చెయ్యాలి. చెయ్యకపోతే నేను హైకోర్టుకి వెళ్ళి న్యాయస్థానాన్ని ఆశ్రయించైనా సరే విజిలెన్స్ ఎంక్వైరీ చేయించి దీన్ని పూర్తి విచారణ చేసి మా ప్రజలకు న్యాయం చేసేదాకా నిద్రపోను. నాకు అరవై ఆరో సంవత్సరం సాగుకైనా తెగించి ఉంటాను తప్ప ఇది పూర్తి విచారణ అయ్యేదాకా నేను కలెక్టర్ గారు కూడా విచారణ జరుగుతుంది. కలెక్టర్ గారు ఫాల్ట్ లేదు, కలెక్టర్ గారు మరి క్లియర్గా ఇచ్చారు, పీడీ గారు ఇచ్చారు తప్ప కింద స్థాయి నుంచి జరగట్లేదు. ఎందుకు జరగట్లేదు అనేది కోర్టుకి వెళ్తాను నేను.